కోపం ఇష్టం, విచారం సంతోషం, ఆనందం బాధ, ఇవన్నీ కాలంతో పాటు కారణాలతో పాటు మారిపోయే ఫీలింగ్స్. అలాగే ప్రేమ అనేది కూడా ఒక ఫీలింగేగా, మారదని గ్యారంటీ ఏంటి? నేను ఇక్కడికి వెళ్ళొచ్చా, ఇది చెయ్యొచ్చా, ఇది తాగొచ్చా, ఇది తినొచ్చా అని మా అమ్మనే అడగను. అలాంటిది ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లో ఉంటే ఇది చెయ్యొచ్చా బేబీ, ఇది తాగొచ్చా బేబీ, ఇది తినొచ్చా బేబీ అని చెప్పి ఏంటి దౌర్జన్యం, ఏంటి దుర్మార్గం? I bloody condemn it. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఇంగ్లీష్ లో ఒక సేయింగ్ గుర్తొస్తుంది. Behind every successful man there's a woman అన్నారు. గర్ల్స్, దీన్ని మీరు తిప్పి ఆలోచించుకుంటే, అలాగే for every unsuccessful man there is also a woman. గుర్తించాల్సిన విషయం ఏంటంటే మన దేశంలో సక్సెస్ఫుల్ మెన్ కంటే అన్సక్సెస్ఫుల్ మెన్ ఎక్కువ మంది ఉన్నారు. మన కాన్స్టిట్యూషన్ మనకి స్వేచ్ఛగా బతకమని కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఇచ్చింది. వాటిని మనం ఈ ప్రేమ, పెళ్లి అనే కమిటెడ్ రిలేషన్షిప్స్ తో నాశనం నాశనం చేస్తున్నాం. We are losing our damn rights. మనం ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లోకి వెళ్తున్నామంటే ఎదుటి వారికి మనల్ని హర్ట్ చేయమని పర్మిషన్ ఇచ్చినట్టే. It's a fact. మీరంతా అనుకోవచ్చు నాకైతే ఫ్లాష్ బ్యాక్ లో ఒక లవ్ స్టోరీ ఉందని, తనకి బ్రేకప్ అయిందని. అలాంటిది ఏమీ లేదు my dear brothers and sisters. అంతా ఈ మహానుభావుల బోధన. మీకు ఇంకా నేను ఎందుకు రిలేషన్షిప్స్ వద్దంటున్నానో మీకు అర్థం అవ్వాలంటే నేను కలెక్ట్ చేసిన ఈ నాలెడ్జ్ తో నూట ఎనిమిది శ్లోకాల ఈ పుస్తకం రాశాను. ఇది కేవలం పుస్తకం కాదు my dear brothers and sisters, ఇది మన జీవితం. మన గోల్ ఏంటి, మన అజెండా ఏంటి, ఫైనలీ మన స్లోగన్ ఏంటి? Solo Brathuke So Better. ఏంటిది?
ప్లీజ్ ప్లీజ్, ఇయర్లో ఒక్కసారే కదా, ప్లీజ్.
సరే కానీ
Happy birthday Virat.
Hello, Thanks అమ్మా,
Happy birthday నాన్నా. నాన్న మాట్లాడతారు.
ఉంటానమ్మా, బాయ్.
Virat, happy birthday.
అదేంటి విష్ చేస్తుంటే వినకుండా కట్ చేసావు?
According to Shloka number thirty six, మన ఫ్యామిలీ ఎమోషన్స్ని ఎప్పుడు లిమిట్లో ఉంచాలి. లేదనుకో ఆలకలక లైఫ్లో కింద పడిపోతాం.
భలే గడిచాయి కదా ఈ ఫోర్ ఇయర్స్.
గడిచిన అన్ని బాగానే అనిపిస్తాయి.
రేపు ఫేర్వెల్కి వస్తున్నావు కదా?
పక్కా. Thanks to my fellow students and the faculty. నేను వెళ్ళిపోతుంది కేవలం మన కాలేజ్ నుంచి, మన ఐడియాలజీ నుంచి కాదు. ఫ్యూచర్లో నేను పెళ్లి చేసుకున్న రోజు, ఆ రోజు ఆ రోజు నిజంగా మనం విడిపోయినట్టు. Solo Brathuke, yeah that's good.
Next ఏంటి భయ్యా?
తెలుసుకుని ఏం చేస్తారా?
ఏం చేస్తాను? మీ పరిస్థితి ఏంటి భయ్యా?
ధర్మరాజు అడిగి వెళ్తే మిగతా పాండవులు ఆస్ట్రేలియా వెళ్తారంట్రా? మేము ఆడుతోటే.
విరాట్, నీతో కొంచెం మాట్లాడాలి.
హ్మ్, హ్మ్. చెప్పు.
లేదు, కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
ట్రాక్ చేయకు, మ్యాటర్ ఏంటో చెప్పు. మళ్ళీ ఇటు నుండి పార్టీకి వెళ్ళాలి.
అది I love you.
నీకు చిప్పు స్లిప్ అయిందా? అసలు ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు ఎందుకు వచ్చింది నీకు ఈ పోయే కాలం? హా?
ఇన్ని సంవత్సరాలు నీతో ట్రావెల్ చేశా. నీ కంపెనీ, నీ స్టైల్, నీ మాటలు, టోటల్గా నువ్వు నాకు చాలా ఇష్టం. అందుకే నువ్వు నాకు పూర్తిగా సొంతం కావాలనిపిస్తుంది.
వెంటిలేషన్ బాగుంది, వాస్తు కలిసి వచ్చినంత మాత్రాన అద్దెలు సొంతలు కాదు. నేను కూడా అంతే. తర్వాత చెప్తాను, ఇంకొంచెం ఆలోచించుకొని చెప్తాను. అలాంటి ఉప్మా కబుర్లు నేను చెప్పను. బట్ నీకు మంచి ఆఫర్ ఇస్తాను. నీకు మరీ నా మీదంత మోజుంది కాబట్టి, అదే నీ భాషలో లవ్. నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను. ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం. వెళ్దామా? ఏంటంటో?
ఇప్పుడు నేను లవ్ ఇస్తుంటే వద్దంటున్నా. రేపు నీకు కావాలనిపించినప్పుడు అది దొరక్కపోతే అప్పుడు నీకు అర్థమవుతుంది నా పెయిన్.
Happy farewell darling.
అరే బావా, అది మిస్ వైజాగ్. మన కాలేజీలోనే సాలిడ్గా పది అప్లికేషన్స్ ఉన్నాయి. ఆ అమ్మాయి అంత క్యూట్గా ప్రపోజ్ చేసినా నువ్వు కాదన్నావంటే.
రే, దేవుడు అప్పుడప్పుడు మనం నమ్మిన ఫిలాసఫీకి కట్టుబడి ఉన్నావా లేదని చెక్ చేయడం కోసం ఇలాంటి బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉంటాడు.
ఆ.
పద, let celebrate.
రేయ్, ఆ కెమెరా హైదరాబాద్కి మాత్రం దాకు.
ఎందుకు ఇవన్నీ తీసేయ్.
రే ఒరే, వైజాగ్లో ఉంటేనే సరిగ్గా ఇంటికి రావు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నావు. అప్పుడప్పుడైనా ఫోన్ చేస్తూ ఉండరా.
అమ్మా, వెళ్ళే ముందు నష్టపెట్టకు.
రా, స్టేషన్ దాకా డ్రాప్ చేయనా?
అక్కర్లేదండి, ఫ్రెండ్స్ వస్తున్నారు.
డబ్బులు ఏమన్నా కావాలంటే చెప్పు.
అవసరం లేదండి, నాకు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో జాబ్ వచ్చింది.
నాకు చెప్పలేదు.
మరి చెప్పలేదేంట్రా?
ఇందులో చెప్పడానికి ఏముందండి?
సరే అయితే అక్కడికి వెళ్ళైనా ఈ సోలో యూనియన్లు సోలో.
అమ్మా నాకు టైం అవుతుంది, నేను వేణుమాని కలిసి బయలుదేరుతాను. బాయ్.
బాయ్ రా.
రే మురళి, బయలుదేరారా మీరు? మాయా మాయా నేను బయలుదేరుతున్నా.
రెండు రోజులు బయలుదేరాడు. అంతా ప్లాన్ చేసుకున్నావా?
ఆల్ సెట్ మాయా. కొన్ని ఇయర్స్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో పనిచేసి ఆ తర్వాత సొంత కంపెనీ పెట్టుకొని ఈ సోలో లైఫ్ ని ఇలా ఎంజాయ్ చేయడమే.
నువ్వు సూపర్ రా.
ఉమ్. ఎరా, కాఫీ తాగుతావా?
వద్దక.
కాఫీ తాగిన తర్వాత టాబ్లెట్ వేసుకోమని చెప్పు, లేకపోతే బీపీ రేజ్ అయిపోద్ది.
ఇంతకీ బీపీ ఎప్పుడు రీసెంట్ మాయా?
రాత్రి తాగొచ్చినందుకు పెద్ద రచ్చ. ఈ సినిమా హాల్లో మందుకి సిగరెట్కి దూరంగా ఉండాలని వార్నింగ్ ఇస్తారు కదా, అలాగే పెళ్లికి పెళ్ళానికి కూడా దూరంగా ఉండాలని వార్నింగ్ ఇవ్వాలరా.
ఇదేదో బాగుంది మాయా, స్లో కలర్ రాసుకోవచ్చు.
రాసుకో రాసుకో రాయ్. తర్వాత మోహన్ అని అక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు రా, నీకేం కావాలన్నా వాడిని అడుగు, చేసి పెడతాడు. Hyderabad what city.
అరే సందీప్, ఆ కెమెరా పక్కన పెట్టి ఆ సోఫా జరుపు.
ఎవరు కనపడకండి.
బ్యాటెడ్ భయ్యా, పెంగాని వస్తువులు మీరు పెట్టారు.
ఏయ్ సౌండ్ బాక్స్ వాల్యూమ్ తగ్గించిపోయి.
ఆ వాజ్పేయి గారి ఫోటో ఎక్కడుంది?
దాంట్లోనే ఉంటుంది చూడు.
ఉందా? ఫ్రిడ్జ్ చూడండి. ఏంటి మీరు ఒక్కనే అన్ని పనులు చూసుకోవాలంటే ఎట్టా భయ్యా?
హే, మీ వైజాగే కదా?
అవునండి, మీకెలా తెలుసు?
ఆ మన వైజాగోలే కదా భయ్యా భయ్యా అంటూ మాట్లాడేది. అంతా సర్దేసుకున్నారా?
బలిగారు పెట్టారు.
మాది అనకాపల్లి పక్కనే.
ఓహో, రాదండి.
వంట అదంతా వండుకోవడం వచ్చా? ఏమైనా కావాలంటే చెప్పండి, కిందనే మా ఫ్లాట్.
అది కాదు చెప్పనట్లు ఇతను వచ్చాడు.
ఈయనే మా husband.
Hello, if you want anything please ask me.
Okay okay.
మొహమాట పడకుండా అడగండి, మనం మనం ఒక ఊరోళ్ళం.
పెళ్ళిందా?
ఆ మాత్రం సాయం చేసుకోవద్దు.
ఏమండి, మాకేమైనా కావాలంటే మేము మిమ్మల్ని అడుగుతాం, ప్లీజ్ దయచేయండి.
ఏమైనా సర్దాలా? సర్దేస్తా పర్లేదు, సరేనా?
ఏం అవసరం లేదమ్మా, మీరు వెళ్ళండి, మళ్ళీ కిటికీలో రాకండి.
ఏం కావాలని అడగండి.
బావా నైట్ నాటుకోడి ఫ్రై జాయినింగ్ డే కదా, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా వచ్చేయి.
ఓకేనా, బాయ్.
Hi guys, my name is Virat and I'm from Vizag.
ఈ సంగతి చెప్పడానికి ఇంత పెద్ద సౌండ్ చేయాలా భయ్యా?
ఈ సంగతి చెప్పడానికి సౌండ్ చేయాలా? దానికి వేరే మ్యాటర్ ఉంది.
ఏం మ్యాటర్ బ్రో?
మీరు అందరూ వర్క్ చేసే విధానం నాకు నచ్చలా.
ఆహా, పోనీ ఎలా వర్క్ చేయాలి bro?
Work is worship, hard work pays off, ఇలాంటి వంకాయ స్టేట్మెంట్లు నేను చెప్పను. చేస్తే చాలా ఇష్టంగా చేయాలి, లేదా ఇంటికి దుబ్బేయాలి. ఫైనల్గా నా పాయింట్ ఏంటంటే, మనం చేసే పని మనం ఎంజాయ్ చేయాలి తప్ప అది మనల్ని ఎంజాయ్ చేయకూడదు భయ్యో. సో నేను చెప్పేది ఏంటంటే, do romance with your job.
పా, ఏం చెప్పావు bro? Come on clap guys.
What were you lecturing about?
How to romance with work ma'am.
Romba smart?
Thank you ma'am.
Welcome to the company.
నాదో ప్రపంచం
అది నా సంగీతం.
బ్రో, గోడకు మేకలు కొట్టలేదుగా, గోడకు మేక కొట్టిండారు మీ డాడీయా? వాజ్పేయి, అబ్దుల్ కలాము, ఎర్ర సైన్యం.
ఓ హలో, ఎవరు బాయ్ నువ్వు?
నాను ఓనర్ వాళ్ళ మగ.
నువ్వు మొగే కదా, ఆడని ఎవరన్నారు?
లే హుచ్చా, మగ అంటే సన్ను, ఓనర్ సన్ను. నేను గోవింద గౌరా. బ్రో, ఆ రెంట్ మాత్రం కొంచెము టైం కట్టాలి బ్రో. మేము కూడా ఈఎంఐస్ లోన్స్ కట్టుకోవాలి అలువా.
మీ అమ్మగారు అన్నీ చెప్పారు భయ్య.
చెప్పిండారా? అమ్మగారు అన్నీ చెప్పి పుడుస్తారు. ఇంకో విషయం, మీరెల్లా నా పెళ్ళికి రావాలి బ్రో. ఏంద్రో దండుపాళ్యం బ్యాచ్లో అందరూ ఒకేసారి తిరిగి తిరిగి వీడొకరే నాన్ సింక్. ఊరికే మాట వరుసకు గుడ్ల గుబ్బ కళ్ళు, జస్ట్ ఫర్ ఫన్.
నీతో కొంచెం మాట్లాడాలి బ్రో.